మూడో ప్రపంచ యుద్ధం మొదలైపోయింది. ఇదేదో నేను చెప్తుందో ఇంకొకరు చెప్తుందో కాదు, స్వయానా ఉక్రెయిన్కి చెందిన ఒక కీలక సైనిక అధికారి స్పష్టంగా ప్రకటించాడు. ఎప్పుడైతే రష్యా బాలిస్టిక్ క్షిపణి ఉక్రెయిన్ మీదకు ప్రయోగించిందో అప్పుడే మూడో ప్రపంచ యుద్ధం మొదలైపోయింది. రష్యాతో పాటు ఉత్తర కొరియా కూడా యుద్ధంలో దూరింది. ఉత్తర కొరియా సైనికులు రష్యా వెళ్ళి ఉక్రెయిన్ మీద దాడులకు దిగుతూ ఉన్నారు. రెండు దేశాల మధ్య, ఉక్రెయిన్ మధ్య రష్యా మధ్య దాదాపు 1000 రోజుల కిందట ప్రారంభమైన ఈ యుద్ధం ఉత్తర కొరియా కూడా యుద్ధంలో చేరింది. ఇక చైనాకు చెందిన ఆయుధాలతో ఉత్తర కొరియా ఉక్రెయిన్ మీద విరుచుకుపడుతోంది. ఇక ఉక్రెయిన్కి ఆయుధాలు అమెరికా, బ్రిటన్ నుంచి వేల టన్నులు వస్తూ ఉన్నాయి. మరి ఉక్రెయిన్ ఇన్ని రోజులు ఎలా యుద్ధం చేయగలిగిందంటే అమెరికా సహాయ సహకారాలు, బ్రిటన్ సహాయ సహకారాలు లేందే రష్యా మీద ఉక్రెయిన్ ఇన్ని రోజులు పోరాటం చేయగలిగేది కాదు. అమెరికా సైనికులు, బ్రిటన్ సైనికులు నేరుగా ఉక్రెయిన్లో దిగకపోయినా ఆయుధాలన్నీ అమెరికా, బ్రిటన్, జర్మనీ నుంచి ఉక్రెయిన్ చేరాయి. రష్యాని దెబ్బతీసేందుకు అమెరికాకు మంచి అవకాశం దొరికింది. రష్యా రాబోయే 30-40 సంవత్సరాల్లో కోలుకోని విధంగా దెబ్బతీస్తే ఇక మిగిలేది అమెరికాకి ఒకే ఒక శత్రు దేశం చైనా. ముందు రష్యాని దెబ్బ కొడితే ఇక మిగిలిన చైనా తర్వాత చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో అమెరికా పెద్ద ఎత్తున ఉక్రెయిన్కి ఆయుధాలు సరఫరా చేస్తా ఉంది. ఈ యుద్ధం గనక త్వరలో ముగింపు పలకలేకపోతే రష్యా అణుబాంబులు ప్రయోగించి యుద్ధానికి ముగింపు పలికే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పటికైతే రెండు దేశాల మధ్య యుద్ధం, మూడు దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నట్లు అనిపించినా ప్రస్తుతం జరుగుతుంది మూడో ప్రపంచ యుద్ధమే అనే దాని మీద మీకు ఏమైనా భిన్నాభిప్రాయాలు ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.